ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యమై ఉన్న దేవ, మాతో మాట్లాడమని యేసు దివ్యనామం నడి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారి దివ్యనామంన మరొక పర్యాయం ఆహ్వానం. గలతీలకు రాయబడినటువంటి పత్రికలో ధారావాహిక ధ్యానాల్లో రెండవ అధ్యాయంలో పదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేము బీదలను జ్ఞాపకం చేసుకునవలెనని మాత్రమే వారు కోర్రి, అలాగు చేయుట నేనును ఆసక్తి కలిగి ఉంటిని. మనము క్రమంగా ధ్యానించుకుంటూ వస్తున్నాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు వారు రక్షణ పొందిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఆ సమయంలో వారు పేతుర్ని, ఆ తర్వాత కడమ అపోస్తలులను కలిసి యూదులు కాని వారితో పౌలు గారు జరిగిస్తున్న పరిచర్యను, సువార్త కార్యక్రమాన్ని వారికి వివరించినప్పుడు వారు ఆనందించినారు. వారిలో ముఖ్యమైనటువంటి వారు పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు. దాన్ని బట్టి సంతోషించి వారు ఒకటే ఒక రిక్వెస్ట్, విన్నపం ఏం చేశారంటే పౌలు గారికి, మన సువార్త ప్రకటించిన చోట బీదలను జ్ఞాపకం చేసుకోవాలి అన్నారు. ఆది నుండి సువార్త ప్రకటించబడినప్పుడు సువార్త అనే మాటకే మంచి వార్త అని అర్థం. సు అంటే మంచి వార్త, సంస్కృత పదం సు. సు అంటే మంచి, శుభోదయం మంచి ఉదయం, శుభరాత్రి మంచి రాత్రి, సు సుకీర్తి మంచి కీర్తి. ఈ రీతిగా సు అంటే మంచి, మంచి వార్త. మంచి వార్త కేవలము ఆత్మీయమైనది మాత్రమే కాదు. భౌతికంగా మానవుడు బాధపడతా ఉంటే, శ్రమ పడతా ఉంటే దానిలో నుంచి కూడా విడుదలనిచ్చేది. ఎందుకు అనేకులు యేసు ప్రభుల వారి వైపు తిరుగుతున్నారంటే యేసు ప్రభుల వారు వారి జీవితంలో గొప్ప మార్పును తీసుకురావడానికి ఇష్టపడతా ఉన్నారు. చాలామంది ఏమని విమర్శించుతూ ఉంటారంటే, మతం మారడము అవసరాల కొరకు, అద్భుతాల కొరకు, స్వస్థత కొరకు కాదు. మీకు ఆ బోధ నచ్చితే, మీకు ఆ మార్గం నచ్చితే, మీకు అందులో ఏదో మీ ఆత్మకు సంతోషము, మీ మనకు సంతోషం కలిగిస్తే దానికి మారాలి. కానీ మీరు భౌతికమైన విషయాల కొరకు మారుతూ ఉన్నారు. మీరు మెటీరియలిస్టిక్, మీరు వస్తువుల కోసం, వస్తువుల మీద ఆశ కొరకు, ఆశీర్వాదాల ఆశ కొరకు మారుతూ ఉన్నారు అంటారు. కానీ గమనించండి, ఈరోజు ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో కడుబీదరికం ఉంది, అనేక చోట్ల బాధలు, శ్రమలు. సువార్త వెళ్ళిన ప్రతి చోట ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యకార్యం జరిగింది. సువార్తను నమ్మి హత్తుకున్నటువంటి ప్రతి జనములో ఒక గొప్ప మార్పు.
వెనుకబడినటువంటి వారు, దిక్కులేనటువంటి వారు, వారందరూ ఈ సువార్తను అందుకున్న తర్వాత పైకి వచ్చినారు. కారణము, ఆది నుండి సువార్త కేవలం వాక్యము, మాటలు మాత్రమే కాక క్రియలతో కూడింది. అందుకే యాకోబు గారు తన పత్రికలో కూడా అంటారు, క్రియలు లేని విశ్వాసం మృతం. మనం ప్రకటించేటువంటి సువార్త నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అన్న ఈ సువార్తలో వారి రక్షణ జీవితం మాత్రమే కాక అనుదిన జీవితంలో వారి అవసరతలు, అక్కర్లు, వారి కన్నీటిని తుడవడం, వారిని బలపరచడం, వారిని సహాయం చేయడం, ప్రేమలో నడిపించడం కూడా భాగమే. కనుక సువార్త అనేది ఆత్మీయ జీవితము, అదే రీతిగా మన అనుదిన జీవితంలోని అవసరతల అక్కర్లను బట్టి కూడా దేవునికి ఆశ తృష్ణ కలిగి ఉన్నారు. ఆది అపోస్తలులు దీన్ని ఎప్పుడూ విడదీయలేదు. ఇది నాన్న అనేక చోట్ల సువార్తను ప్రకటిస్తూ చాలామంది విమర్శించుతూ ఉంటారు. సువార్త ప్రకటించండి, సువార్త ప్రకటించండి, మీరు దాన్ని కాన్సన్ట్రేట్ చేయట్లేదంటారు. సువార్త మాత్రమే ప్రకటించడం కాదండి, క్రీస్తు ప్రేమను క్రియల్లో కూడా చూపించాలి. అది అందరి బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించకూడదు. అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాలి. పేదవారిని జ్ఞాపకం చేసుకుని అంటే పౌలు గారు వెంటనే అంటారు, అది ఆ విషయము నేను కూడా ఆసక్తి కలిగి ఉంటుని, ఆయన కూడా ఆసక్తి ఉన్నారు. I'm eager to do it. యెరూషలేంలో కరువు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, చెదిరిపోయినప్పుడు ప్రతి చోట ఉన్నటువంటి అవసరతలు అక్కర్లను వారందరి కొరకు నిత్యం పౌలు గారు వారి పత్రికల్లో సహాయం కోరుతూ వారిని బలపరుస్తూ వచ్చినారు. పాస్నెట్ దొరగారిని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ సమయంలో. చార్ల్స్ వాకర్ పాస్నెట్ గారు, మెదక్ మహాదేవాలయాన్ని కట్టించిన మిషనరీ గారు. వారన్నారు, వారు సువార్త ప్రకటించడానికి వచ్చి leaving people in their misery and preaching gospel makes it ineffective. వారిని ప్రజల్ని వాళ్ళ బాధల్లో దుఃఖంలో విడిచి కేవలం సువార్త ప్రకటించితే ఆ సువార్త వారి మీద ఎటువంటి ప్రభావం చూపించదు. కనుక సువార్త అంటే ఆత్మీయ జీవితం మాత్రమే కాక వారి అనుదిన జీవితంలో కూడా మేలు మార్పును తీసుకొచ్చేటువంటిది. అందుకే సువార్త అనేది సంపూర్ణమైనటువంటిది. It is holistic. ఆత్మీయ జీవితానికి, అనుదిన జీవితానికి వెలుగును, సంతోషాన్ని అందించేటువంటిది. ఈనాటి ధ్యానాంశంలో what is God's preferential option? దేవుని ప్రాధాన్యత ఎవరు? దేవుని ప్రాధాన్యత దుఃఖంలో, కన్నీటిలో, బాధలో ఉన్నవారు. హన్న కన్నీటిలో ఉన్నది, ఆమెని దాటిపోలేదు దేవుడు. హగరు బిడ్డను తీసుకొని వెళ్ళి అరణ్యంలో పొదల దగ్గర అయ్యో ఈ పిల్లవాడు చనిపోతే నేను చూడలేని దుఃఖంలో ఉన్నది, ఆయన్ని దాటిపోలేదు. యాకోబు ఇంటి నుంచి ఒంటరిగా బయలుదేరిండు, తల్లిదండ్రులను వదిలిపెట్టి, అన్న చంపుతాడనే భయంతో వదిలిపెట్టి దుఃఖంలో బాధలో వెళ్ళిండు. యాకోబుని విడిచిపెట్టలేదు దేవుడు. యోసేపు యోసేపును అన్నదమ్ములు అమ్మివేసినారు. అతని దుఃఖాన్ని, కన్నిటిని దాటిపోలేదు దేవుడు. ఈ రీతిగా వాక్యంలో అనేకులు కనబడతారు. దావీదు జీవితం కనబడుతూ ఉంది. అనేకుల జీవితం మనకు ఎదురవుతూ ఉంది. ప్రతివారు ఇశ్రాయేలీయుల జీవితం, ప్రతివారు దుఃఖంలో కన్నీటిలో ఉన్న ఎవరిని దేవుడు విడిచిపెట్టలేదు. దేవుని ప్రాధాన్యత బాధలో, శ్రమలో, కష్టంలో, కన్నీటిలో ఉన్నవారు వారి పక్షంగా ఉండి వారిని లేవనెత్తాలనుకునే దేవుడు. అందరూ సంతోషంగా దీవెనకరంగా ఉండాలనేది ప్రభు యొక్క మనసు. అటువంటి మనసు మనము కలిగి ఉండి దేవుని సువార్తని క్రియల్లో ప్రకటించు కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థించుదము.